కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the lord, హల్లెలూయా. ఈ విశ్రాంతి దినమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు విని దినచర్యలు ప్రారంభించుట వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం. తన పరిశుద్ధ ఆలయమందు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు న్యాయకర్తయునై ఉన్నాడు. దేవుని వాక్యానుసారంగా జీవించేవారు, దేవుని నమ్ముకున్న వారు, ఆయనపై ఆధారపడిన వారు, దేవునిపై నమ్మకముంచి ఆయన చిత్త ప్రకారం జీవించే వారికి, తండ్రి లేని వారికి, విధవరాండ్ర న్యాయమును తీర్చనై ఉన్నారు. దేవుని మందిరంలో దేవుడు ఉంటారు. ఆయన సన్నిధిలో దేవుడు నివసించును. ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా దేవుని ఆలయానికి వేగిరపడి పెందలకడ పనులన్నీ ముగించి తప్పనిసరిగా ఆయన ఆలయానికి వెళ్ళి స్వరమెత్తి దేవుని స్తుతించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి. దేవుని ఆలయంలో ఆయనకు మనము ప్రార్థన చేసినప్పుడు ఆయన మన మొర వింటారు, మన ప్రార్థన ఆలకిస్తారు, మన ప్రార్థనకు తప్పకుండా జవాబు ఇస్తారు. దేవుని ఆలయంలో దేవుడు తప్పక ఉంటారు అని దావీదు మహారాజు గారు తేటగా కనిపెట్టినారు. ఖచ్చితంగా దేవుడు ఉంటారు అని విశ్వసించినారు. అంతేకాకుండా తండ్రి లేని వారికి, విధవరాండ్రకు న్యాయము తీర్చును అని ఖచ్చితంగా తెలియజేసినారు. మన యొక్క బాధలు, వేదనలు, కష్టాలు, కన్నీళ్లు సమస్తము ఆయన సన్నిధిలో దేవునికి మనవి చేసినప్పుడు తప్పక దేవుడు మన పరిస్థితులన్నిటి నుండి విడుదల దయచేసి సమృద్ధి దయచేయగలరు. కావున ప్రియ సహోదర సహోదరి, ప్రతి ఒక్కరూ ఆయన ఆలయానికి వెళ్ళి ఆ దేవాది దేవుని స్తుతించి, ఆరాధించి, ఘనపరిచి మహిమపరచుదాం. ఆ దేవాది దేవుని యొక్క మెండైన దీవెనలు, ఆశీర్వాదములు పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి, మీకు స్తోత్రములు. యేసయ్యా, ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యము విని మిమ్ములను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యము వినక మిమ్మలను అంగీకరించక లోకం తట్టు పాపం తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మారు మనసు పొంది రక్షింపబడి మిమ్మలను స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. వాక్యం ద్వారా తెలియజేసిన విధముగా దేవుని ఆలయమందు దేవుడు నివసించును అని దావీదు మహారాజు గారు తెలియజేసిన విధముగా తండ్రి లేని వారికి తండ్రిగా ఉంటారని, విధవరాండ్ర పట్ల న్యాయము తీర్చగలరని వాక్యము ద్వారా తెలియజేసినందుకు మీకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లించున్నాము తండ్రి. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యల నుండి విడుదల దయచేయండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేయుచున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. కార్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. వారి వారి గమ్యస్థానాలు క్షేమంగా చేరుకునేలాగా మీ కృప ఉంచండి. రిటైర్మెంట్స్ నిమిత్తము, పింఛన్స్ నిమిత్తము, ట్రాన్స్ఫర్స్ నిమిత్తము అప్లై చేసిన బిడ్డలకు క్షేమమైన సమాచారం అందులాగున మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మీ అందు భయభక్తులు కలిగి జీవించే కృప దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.